గురుగారు పచ్చకాయలండి రెండు జలాలు రసాలు తెల్ల గులాబీ. ఏ కాయ కావాలి మీకు?
ఏందండి ఏడు మామిడికాయ పచ్చడి కావాలా? నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. మేము పచ్చడి పడతామే చాలా లేట్ అయిపోయింది అనుకుంటే మీరు చెప్తే నవ్వుతారండి, నాకు నవ్వు వస్తుంది.
హాయ్ అండి, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్ స్వాగతం అండి.
ఈ వర్షాకాలంలో మామిడికాయ పచ్చడి పడతాం చూపిస్తే ఏమైందండి, నాకు అర్థం కావట్లేదు.
అందరూ మామిడికాయ పచ్చడి ఎప్పుడో పట్టేశారు, నేనైతే ఇప్పుడు పడుతున్నాను. ఇదిగోండి, శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను, శుభ్రం తుడిచేసేసుకున్నాను.
ఏ మిస్టేక్ జరిగిందంటే ఈ ఆవకాయ పచ్చడి తీసిన వీడియో అనేది మేము మర్చిపోయాము. ఎలా అంటే ఆ తర్వాత వీడియోలో ఆ తర్వాత వీడియోలో అలా పడిపోయి వీడియో అనేది మర్చిపోయాము.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తానంటే చిన్నుల్లిపాయలు మనం ఒలుచుకోవాలి కదా, ఈ చిన్నుల్లిపాయలు అనేది
అబ్బాయి ఏం చేశాడు, స్టోరేజ్ ఎక్కువైపోయింది, వీడియోలు తీద్దాం చూస్తుంటే మామిడికాయ పచ్చడి ఆవకాయ పచ్చడి కనపడిందండి.
ఇదిగోండి ఇలా ఒలుచుకొని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి.
అరే రే భలే పొరపాటు చేసాము అని అనుకున్నాను. అయినా మన ఫ్యామిలీ అనేది ఆదరిస్తారు అనుకున్నా. వీడియో మటుకి చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోయింది.
ఆవకాయ పచ్చడి అనేది పడుతున్నాను. చాలా సింపుల్గా తేలిగ్గా మేము ఎలా పట్టుకున్నామో చూపిస్తాను చూడండి. ఇదిగోండి మాడి ముక్కలకి ఇదిగోండి ఇవి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం. ఇదిగోండి దీనికి కావాల్సింది ఏంటంటే పసుపు, ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి, చిన్నులపాయలు, ఆయిల్ ప్యాకెట్. ఇప్పుడు మనము పసుపు వేసుకున్నాము. చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఒక గిద్ద, రెండో గిద్ద కొంచెం వేసుకున్నాను అండి. ఇదిగోండి ఆవు పిండి ఒక గిద్ద వేసుకున్నాను. గిద్దన్నర ఆవు పిండి వేసుకున్నానండి. అండి ఉప్పు పావు వంతు వేసుకున్నాను. కారం అండి, ఇదిగోండి రెండు గిద్దల కారం, చిన్నుల్లిపాయలు, కత్తిర
తెచ్చారా? హాఫ్ కేజీ పోసుకుంటున్నానండి నేను. హాఫ్ కేజీ ఉంది ఇది. ఇదిగోండి హాఫ్ కేజీ కూడా చేసుకున్నాను, హాఫ్ కేజీ ఉంది ఇది. ఎందుకండి కొత్త ఆవకాయ పచ్చడి. ఇదిగోండి ఈ డబ్బాలో ఇలాంటి డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. మూత తుడుచులమ్మ, ఇదే మూత తుడుచురా.
జుట్టు ముడేయమంట, జుట్టు ఏమో అనరు.
పెట్టేసుకున్నామండి. వేసి
మామిడికాయ పచ్చడి పట్టేసాం కదా, ఇప్పుడు మనం వంకాయ పచ్చడి అన్నం కలుపుకుంటే చాలా టేస్టీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
నోట్లో పెడతావా?
అది అమ్మాయి అడుగుతుంది, చేయబెట్టు.
సూపర్ ఉంది,
చాలా బాగుందా? సరిపోయిందా? ఉందా?
సూపర్ ఉంది, సూపర్ సూపర్.
నువ్వు కూడా పెట్టరా, నువ్వు చేయబెట్టలే అన్నట్టుగా.
పట్టుకో.
ఏంది ఏమండి వీడియో నచ్చిందా? వాళ్ళైతే అన్నం తినేసేస్తున్నారు. సరే ఉంటానండి. చెప్పు, బాయ్ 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 చెప్పు. తింటావా అన్నారు అమ్మాయి.
Bye bye bye.